నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. వారాహి నవరాత్రులు అందరు కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటూ వస్తూ ఉన్నారు కదా. అయితే జేఎస్ శాస్త్రి గారు కూడా వారాహి నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఏ విధి విధానాలు ఆచరించాలి అని ఎన్నో వీడియోలో మనకు చెప్తూ వస్తున్నారు. అయితే ఈ రోజు అమ్మవారి గురించి లలితా సహస్రనామంలో ఎంతో అద్భుతమైన వివరణ ఉంది. మనకి అవి నామాలుగా మనకు తెలుసు, కానీ అసలు ఆ వివరణ అనేది కొన్ని వింటే కానీ తెలియదు కదా. కాబట్టి కొన్ని గురువుగారి మాటల్లో విందాం. నమస్కారం జేఎస్ శాస్త్రి గారు.
నమస్కారం అమ్మా.
అయితే లలితా సహస్రనామం ప్రతి ఒక్కరికి తెలిసిందే, చాలా మంది చదువుతూ వస్తూ ఉంటారు. కానీ మాకేంటంటే చదవడం వరకే తెలుసు తప్ప వాటి మీనింగ్స్ ఎవరో మీలాంటి వాళ్ళు కొన్ని కొన్ని చెప్పిన వాటిని బట్టి ఆ చదివేటప్పుడు మాకు స్మరణ వస్తూ ఉంటుంది, గుర్తు చేసుకుంటూ ఉంటాం.
అంతే.
అయితే ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి సైన్యాధ్యక్షురాలు కదా, లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మవారు.
అవునమ్మా.
సో అమ్మవారి గురించి ఏమన్నా ఉన్నాయంటే వారాహి అలా కొన్ని పదాలు వస్తాయి, అది విన్నాము. అది కాకుండా
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో గుప్త నవరాత్రులు అంటే రహస్యముగా మంత్రజపం చేసుకోవాల్సినటువంటిది. ముఖ్యంగా అందరికీ తెలిసి తెలియకున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఆ పూజా విధానం అనేటువంటి చేసుకుంటున్నారు, సాత్వికంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అయితే ఇందులో కూడా వారాహి పంచమి మనకు మీ అందరికీ తెలుసో తెలియదో, ఇదివరకు వీడియోలో కూడా నేను ఒక విషయం చెప్పాను. పంచమి పంచభూతేశి పంచ సంక్షోపచారిణి అనేటువంటి ఒక లైన్ ఉంది మనకి లలితా సహస్రనామంలో. అంటే ఇక్కడ చూడవలసినటువంటి ఫ్రేమ్వర్క్ ఎలా చూడాలి, ఈ యొక్క మంత్ర ఈ యొక్క శ్లోకం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటేనండి, పంచమి పంచభూతేశి మనకు దుర్గా నవరాత్రులు మీరు చేసే ఉంటారు, ఆశ్వజ మాసంలో వస్తుంది. అంటే మనం బాలా త్రిపుర సుందరీదేవి లలితా స్వరూపం ఆమె హృదయంలో ఉంటుంది. అంటే ఆ లలితా పంచమి అని కూడా అక్కడ కూడా పంచమే ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి నవరాత్రులు రాజశ్యామల నవరాత్రులు ఉంటాయి. ఆ తర్వాత అక్కడ కూడా శ్రీ పంచమి ఉంటుంది, మాఘమాసంలో వస్తుంది. అంటే అక్కడ రాజశ్యామలాదేవి పంచమి రోజే మనకు ముఖ్యంగా అన్ని కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు వసంత పంచమి రోజే చేస్తారు. దాన్ని శ్రీ పంచమిని పిలుస్తారు. సరస్వతీదేవి అక్షరాభ్యాసాలు కూడా చాలామంది చేస్తున్నారు క్షేత్రాలు, సరస్వతి క్షేత్రాల్లో. అంటే రాజశ్యామలాదేవి కూడా పంచమికే ప్రత్యేకమైనటువంటి విలువ ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, మనకు వారాహి నవరాత్రులు కూడా పంచమి చాలా ముఖ్యంగా చెప్పబడింది. ఎందుకంటే ఈ పంచమికి ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే అమ్మవారు 5 సంఖ్య. ఈ 5 సంఖ్య ఏమిటి అంటే మెయిన్ 5 సంఖ్య ఎవరికి డినోట్ చేస్తారు గ్రహాలు అయితే బుధుడు.
బుధుడు డినోట్ చేస్తారు. ఈ బుధుడు యొక్క విశేషం ఏంటంటే కలియుగంలో ముఖ్యంగా ఎవరికైనా కూడా బుద్ధి బలము, జ్ఞానము, వాక్ సంపద. వాక్ సంపద అంటే మనం ఎక్కడికి వెళ్ళినా చక్కబెట్టుకునేటువంటి రీతిలో ఉండాలి వ్యవహారం అంతా కూడా. అది బుధుడు ఇస్తాడు ప్రధానంగా. మళ్ళీ ముద్రణాధికారము అంటే, ముద్రణాధికారం అంటే ఒక స్టాంప్ డ్యూటీ, గెస్టెడ్ ఆఫీసర్ సంతకం అంటూ ఉంటాం కదమ్మా, అట్లాంటి సంతకాలు కానీ ఇవన్నీ కూడా ప్రధానంగా బుధుడు కీలక పాత్ర పోషిస్తాడు వీటిలో. ఈ పరిపాలన విభాగము ఇదంతా బుధుడి యొక్క అధీనంలో ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారు కూడా స్వరూపంలో ఏం చెప్తున్నారంటే మనకి పంచమి పంచభూతేషి పంచ సంక్షోపచారిణి. పంచమి అంటే మనం ఏది 5 సంఖ్య అనుకున్నాం కదా, పంచభూతేషి పంచభూతాల్లో కూడా అమ్మవారు నిక్షిప్తమై ఉంది. ఆ పంచభూతాల్లో కూడా ఏమేంటివి అంటే మనకు అందరికీ తెలుసు పంచభూతాలు అంటే ఏంటో. ఆ పంచభూత స్వరూపంలో కూడా అమ్మవారు ఎవరికైనా షోడశ ఉపచార పూజ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండమ్మా, ఎవరైతే శక్తి లేని వాళ్ళు షోడశ ఉపచార అంటే 16 రకాల పూజా విధానం చేసుకోలేని వాళ్ళు, ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. అన్న అందరికీ శక్తి ఉండదు పూజ చేసుకోవాలంటే, అన్ని రకాలు ఉండాలంటే. షోడశ ఉపచార పూజ చేసుకున్న వాళ్ళు దేవి శ్రీ విద్యాపాసకులంలో మనకేం చెప్పామంటే అందులో 5 రకాలైన పూజలు ప్రధానంగా చేయాలి. ఈ లలితా సహస్రం ఎవరు పూజ చేసుకున్న ఇంట్లో స్వయంగా తాను కూడా కూర్చొని లలితా సహస్రం చేసేటప్పుడు కూడా అందులో కూడా మనకు 5 రకాలైనటువంటి పూజలు ఉంటాయి. ఏంటంటే లం పృథ్వీ తత్వాత్మికాయి అంటే పృథ్వీ తత్వాన్ని ఫస్ట్ మొదటిగా చెప్తుంది పంచోపచారాల్లో. పంచోపచారాల్లో పృథ్వీతత్వం అంటే గంధము, అమ్మవారికి గంధాన్ని నివేదన చేయమన్నారు. రెండవ తత్వము పుష్పము, మూడో తత్వము ధూపము, నాలుగో తత్వము దీపము, ఐదో తత్వము నైవేద్యము. మొత్తం అన్నిటికీ సమిష్టిగా అమ్మ నీదే అనుగ్రహం అమ్మ, మాకు ఈ పంచోపచారాలన్నీ చేశాము, పూర్తిగా సఫలం కృతం. అంటే అన్ని మంత్రాలు మనం ఇంకా రావు కాబట్టి మేము 5 మంత్రాలు 5 రూపాలుగా మిమ్మల్ని ఆచరిస్తున్నామమ్మా పూజ చేసి, కాబట్టి అనుగ్రహించండి అని చెప్పి ఈ విధంగా పంచ సంక్షోపచారిణి అంటే 5 మనం ఏవైతే గంధము నివేదన చేసిన అమ్మవారికి ఆ గంధాన్ని మనం చల్లినా, ఒక పువ్వు పెట్టినా, ధూపము, దీపము, నైవేద్యము, ఇవి వరకు చూపించినా చాలు. నైవేద్యం కూడా అమ్మ మనకు సాత్వికంగా పండు నైవేద్యం పెట్టచ్చు. చేతిలో ఏ శక్తి ఉంటే ఆ పండే నైవేద్యం పెట్టచ్చు. కొంతమంది డ్రై ఫ్రూట్స్ కూడా పెడుతుంటారు ప్రతిరోజు, వాళ్ళు అమ్మవారికి పెట్టి నైవేద్యం కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అలా అయినా పర్వాలేదు. అట్లా పంచోపచారాలు పూజ చేసిన అమ్మవారు ప్రసన్నమవుతుంది. ఇది పంచమి పంచభూతేషి పంచ సంక్షోపచారిణి అంటే 5 పూజలతో కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది అని అర్థం. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారు శీఘ్రగతిన ఫలితాలను ఇచ్చేది వారాహిదేవి.
మిగతా అమ్మవార్ల కన్నా శీఘ్రగతిన మనకు ఫలితాన్ని ఇస్తుంది వారాహిదేవి. ఎందుకు అంటే ఇందులో వారాహి యొక్క స్వరూపాన్ని చూసినట్టయితే మనం ఇదివరకు వీడియోలో కూడా మనం అంతా చెప్పుకున్నాం. భూ సంపద, ధనము, లక్ష్మీ స్వరూపము అనేకము చెప్పుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా ఆమోదయోగ్యంగా ఈ నామాన్ని పఠించిన అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత అంటే అమ్మవారి చూపు పడితేనే చాలట ఎదుటి మనిషి కానీ మనకు శత్రువు కానీ లేతైనా మనకుండేటువంటి ఈతి బాధలు కానీ అన్నీ ఒక్కసారిగా తొలగిపోతాయంటే అమ్మవారు గుర్రం మీద కూర్చున్నటువంటి అమ్మవారిని కనుక మనం కనీసం నమస్కారం చేసుకున్నా చాలు. ఇంట్లో ఆ ఫోటో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కానీ నమస్కారం చేసుకున్నా చాలన్నారు. అమ్మవారు ఊహించి నమస్కారం చేయొచ్చు. ఊహించి నమస్కారం చేసుకున్నా కూడా అమ్మవారు కోటి సూర్యుల ప్రభల కాంతులతో వస్తూ ఆ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని మనకు చూపిస్తుందని లలితా సహస్రనామంలో చాలా దివ్యమైనటువంటి ఈ భండాసుర వధ, అనేక రాక్షసుల వధ మనకు కనబడుతుంది. అందుకనే ఎవరికి శక్తి లేని వారు కనీసం వినమని చెప్పారు. శ్రవణం కూడా ఒక భక్తి మార్గమే. కాబట్టి శ్రవణం అంటే మనం స్తోత్ర పారాయణాలు విన్నా కానీ సహస్రనామం విన్నా కానీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంత మంత్రాలు శ్లోకాలు చదవైన పక్షంలో కనీసం మనకు ఉండే క్రియలు, ఇందాక చెప్పినటువంటి క్రియలతో పాటు ఈ స్తోత్ర పారాయణలు కూడా విన్నట్లయితే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మిగతా ఒక నవరాత్రులు ఎవరైతే చేసుకోలేని వాళ్ళు ఉన్నారో, ఇంకా బాగా పాపం వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో, ఈ మంత్రాలు ఇవన్నీ రాకపోతే కనుక కనీసంగా ఇది ఏదైతే చెప్పామో ఈ చెప్పిన మార్గాల్లో కూడా చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఇది చాలా సులభంగా కూడా అమ్మవారికి మనం చేసుకోవచ్చు.
అలాగేనండి, ఒక్క మంత్రం చాలు అని అంటారు లలితా సహస్రనామంలోది. తప్పకుండానండి. సో వారాహి నవరాత్రులు పంచమి తిథి నుంచి ఇంకా ఉంటాయి కదండి, అప్పటి నుంచి ప్రారంభించి ఇంకా ఎప్పటికీ చేసుకోవచ్చు అంటారా అదే మంత్రాన్ని? ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా అమ్మవారు ఆదుకుంటారు అని అంటున్నారు కాబట్టి నిత్యం చదువుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు.
నిత్యం కూడా చదువుకోవచ్చమ్మా. కానీ ఏంటంటే ఇక్కడ తలస్నానం చాలా ఇంపార్టెంట్. తలస్నానం చేసుకుంటే కనుక ఏదైనా, ఎందుకంటే తలస్నానం ఎందుకంటే మన కేశాల్లోనే పాపాలు ఉంటాయి అందరికీ. ఎప్పుడైతే శుద్ధి అవుతుందో మనకు ఈ స్నానం తల మీద స్నానం, అందుకని మీకు ప్రతి వ్రతంలో రాసుండదు తలంచి స్నానం చేయండి అని చెప్పి ఉంటుంది ప్రతి వ్రతాల్లో కూడా.
అవును,
ఎందుకంటే ఆ పాపాలు క్షయం కావాలి కాబట్టి, అలాగే కేశంలో పాపాలు ఉంటాయి కాబట్టి తల స్నానం చేసుకొని ప్రతిరోజు చేస్తే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
అలాగేనండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్కారం.